హలో.
సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే కిరణ్, ఇప్పుడే పొద్దున చూసిన, పేపర్ చూసినప్పుడు.
ఆ, సార్. Sir sir
ఇంకా
sir
ఈ స్థాయికి దిగజారిపోకూడదు అసలు రాజకీయాలు.
sir sir
Very unfortunate. Nani మన మన ఫ్రెండ్ నాని అంత బాగానే పట్టించుకుంటున్నారు.
బాగా పడుతున్నారు సార్. తెల్లవారుజామున మూడైంది సార్, డిఎస్పీ ఆఫీస్ దగ్గర రాత్రి. నా- నాతోనే ఆ, ఆ, పడుతున్నారు సార్, నాతోనే ఉన్నారు sir sir Sir
అందరం ఉండాలన్నా, don't worry, party, entire party.
thank you sir, thank you sir.
మన టైం కూడా మన టైం కూడా వస్తుంది, గుర్తుపెట్టుకోవచ్చు.
Sir sir
మన టైం వచ్చినప్పుడు అందరూ నీకు
sir sir అలాగే సార్.
నేనైతే తప్పు చేస్తా ఉన్నానో వాళ్ళు చేయకూడదు తప్పు చేస్తాను.
Sir
అందరూ తప్పు చేస్తారు.
sir sir thank you sir, thank you sir. Okay sir, thank you sir.
Satish గారు ఉన్నారు. హలో హలో
అలా ఎవరు?
సతీష్ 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 ఆయన shop.
Hello.
Hello.
So Satish Satish మీద కూడా దాడి జరిగింది.
అవును సార్. Hello sir.
Satish ఆ, సతీష్ సతీష్ నీ మీద కూడా దాడి జరిగింది.
అవును సార్, నా షాప్లో జా- దాడి జరిగింది సార్.
సారీ సతీష్, ఇప్పుడే ఆ, పొద్దున పేపర్ చదువుతా అన్నప్పుడు ఆ, బాధ అనిపించింది నాకు.
Okay sir.
ఆ, అందరం ఉందాం సతీష్, don't.
SC మాలాని ఎస్సీ మాలని తిడుతూ నా మీద దాడికి దిగారు సార్.
బాగా
కులం పేరుతో తిడుతూ నన్ను ఒక వంద మంది పైగా వచ్చి నాకు కొట్టుని మొత్తం తాళాలు వేసి పారిపోతే ఆ తాళాలు పగలగొట్టి నా షాప్ లో ఉన్న మొత్తం ఫ్రిడ్జ్, డ్రింక్స్, మొత్తం స్నాక్స్ అన్ని అమ్ముతా ఉంటారండి. అవన్నీ పడగొట్టేసి నా కుటుంబం జరిగే విధానాన్ని నన్ను నాశనం చేశారు.
ఇప్పుడు ఈ పోలీసుల దగ్గర నువ్వు నువ్వు పోయి వాళ్ళ పేర్లతో వాళ్ళ వాళ్ళందరి పేర్లతో కేసులు పెట్టినావు కదా?
పెట్టాను sir, S C S T case sir.
పెట్టినా కూడా పోలీసుల దగ్గర నుంచి స్పందన లేదు కదా?
అవును సార్.
కానీ అంటే అట్లా అంటే కేసు అంటే ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయ్యింది రిజిస్టర్ అయ్యింది కాబట్టి
మన రాత్రి రా ఓకే సార్.
ఏ- ఏ- న్యాయం అనేది లేకపోయినా మనం వచ్చినాక
Okay, thank you sir.
Nani ఉంటాడు, మాట్లాడు, మంచి జరుగుతుంది. మనం తప్పినా కానీ మనం మన టైం వస్తుంది.
మన పార్టీ కార్యకర్తలందరూ మా తోడుండి చాలా మంచిగా చూస్తున్నారు sir.
At least మీరు voice voice
Thank you sir.
అందరూ ఉండాలి.
Thank you sir. Bye sir.
Thank you sir.